బొబ్బరి చిక్కుళ్ళు కూర అండి. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడెక్కింది, బొబ్బరి చిక్కులు వేస్తున్నాను. ఇలా వండుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కలుపుకొని మూత పెడితే అండి మగ్గుతాయి. మూత పెట్టాలి. చూద్దామండి. చూడండి ఎంత బాగా మగ్గాయి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి కలుపుకొని బాగున్నాయండి బొబ్బరి చిక్కుడుకాయలు. మళ్ళీ మూత పెట్టుకోవాలి. స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టమాటా వేసుకోవచ్చండి, నేనైతే టమాటా వేయట్లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి. కారం 1 స్పూన్ అండి, ధనియాల పొడి 1 స్పూను, జీలకర్ర పొడి పావు స్పూన్, గరం మసాలా పావు స్పూను. మళ్ళీ కూర సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలపాలి. అంతా మగ్గిపోయింది కాబట్టి నీళ్ళు కొంచెం పడతాయండి. ఇలా ఉంచుకుంటే ఉంచుకోవచ్చు ఫ్రై కింద కొంచెం నీళ్ళు. ఒక 5 నిమిషాలు ఉడికితే బొబ్బరి చిక్కుడు కూర రెడీ. రెడీ బొబ్బరి చిక్కుడు కూర. సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. బొబ్బరి చిక్కుడు కూర రెడీ అండి.